చక్రముని మొక్క వేశానండి. చూడండి ఎంత పెద్దగా అయ్యిందో. ఇదే చక్రముని మొక్క. ఇక్కడ పువ్వులు కూడా వస్తున్నాయి. ఈ చక్రముని మొక్కని కొమ్మేస్తే కూడా బతుకుతుంది. ఈ చక్రముని మొక్కతోని నేను ఈ ఆకులతోని మొన్న పచ్చడి చేసి వీడియో పెట్టానండి. ఇప్పుడు ఈ చక్రముని ఆకులతోని పౌడర్ చేద్దాం. మనం కరివేపాకు పొడి, మునగాకు పొడి చేస్తాం కదా, అలాగే ఈ చక్రముని ఆకులతోని నేను పొడి చేసి చూపిస్తాను. పదండి చూద్దాం. ఇదిగోండి, ఈ చక్రముని ఆకులు కడిగేసి నీడన ఆరబెట్టుకుంటే ఇలా అయ్యాయి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్నానండి. చక్రముని ఆకులు ఇలా అయ్యాయి. ఇది నీడ మాత్రమే ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు. ఈ చక్రముని ఆకు పొడిలోకి ఏమేం కావాలో ఇప్పుడు చూపిస్తాను.
ఈ చక్రముని ఆకుని నీడని ఆరబెట్టుకుంటే చేత్తో పట్టుకుని ఇలా నలిపితే సౌండ్ వచ్చి ఇరిగిపోతూ ఉంటుంది. ఇలా అయితేనే బాగా పొడి వస్తుందండి, పాడవదు. ఇంకా కరివేపాకు కూడా గుప్పుడు తీసుకుని కడిగేసి నీడని ఆరబెట్టుకున్నాను. ఇది కూడా పొడి పొడిలాడుతుంది చేత్తో తిరుపుతుంటేను. ఇందులోకి ఏమేం కావాలో చెప్తున్నాను. పెద్ద చెంచాడు ధనియాలు, అర చెంచాడు జీలకర్ర, 10 లేక 12 ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ విడదీసి పెట్టుకున్నాను, ఉసిరికాయంత చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, పెద్ద చెంచాడు మినపప్పు, పెద్ద చెంచాడు శనగపప్పు. ఇవన్నీ మల్టీవిటమిన్ పొడిలోకి కావాల్సినవండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దీని మీద గిన్నె పెట్టుకున్నాను. అందులో వేయించడానికి కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం ఉండదు. కొద్దిగా అంటే ఒక పెద్ద చెంచాడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం సేపు వేయించాలి. ధనియాలు, జీలకర్ర జీర్ణశక్తికి చాలా మంచిదండి. రక్తహీనతను కూడా పోగొడతాయి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసి వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, దీని బదులు మీరు నువ్వులు వేసుకోవచ్చు, పల్లీలు అదే వేరుశనగకాయ గుళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. అన్నిటికంటే ఈ శనగపప్పు, మినపప్పు అయితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, ఇంకా రుచిగా ఉంటుంది కూడా. కొంతమందికి పల్లీలు అంటే ఇష్టం, కొంతమందికి నువ్వులు అంటే ఇష్టం. మీకు ఏది కావాలన్నా ఇలాగే చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. చింతపండు కూడా ఉసిరికాయ వేసుకున్నాను కదా, ఇది కూడా వేసి కాసేపు వేయించాలి. ఎండుమిరపకాయలు మీరు కారం బట్టి మీకు ఎంత కావాలితే ఆ కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేనైతే 10 వేసానండి. మీరు కావాలంటే 12 వేసుకోవచ్చు, 8 కూడా వేసుకోవచ్చు. అది మీ రుచిని బట్టి ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకు వేసి ఒకసారి ఇలా కలపాలండి. ఇది ఆరిపోయిన కరివేపాకు ఇందాక చూపించాను కదా. ఈ కరివేపాకుని వేసి ఒకసారి ఇలా కలిపితే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇది కొద్దిగా ఇలా అంతా కలిపిన తర్వాత ఎండిపోయిన మల్టీవిటమిన్ ఆకులు ఉంది కదండి, ఇది చూడండి ఇలా అంటే నలిగిపోయి ఇవి వేసేసుకోవచ్చు. ఇలా చేత్తో పట్టుకునే పొడి అయిపోతున్నాయి. ఇంకా మిక్సీ జార్లో వేస్తే తొందరగానే పొడిగా అయిపోతాయి. ఇది ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ పప్పులు, ధనియాలు అన్నీ వేసాం కదా, ఇవన్నీ చింతపండు అన్నీ కలిపి ఒకసారి మొత్తం అంతా కలిపేసి వేయించుతూ ఉండాలి. మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలండి.
ఇంకా వేగిపోయినట్టే. వీటిని ఎండిపోయాయి కదా, ఎక్కువసేపు వేయించక్కర్లేదు. ఈ ఆకులు ఎక్కువసేపు వేస్తే ఇందులో ఉన్న విటమిన్స్ పోతాయండి. ఈసారి కరివేపాకు పొడి ఏ ఆకు పొడి చేసినా నీడని ఆరబెట్టుకుని చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని వేసుకుంటున్నాం కొద్ది కొద్దిగా. మీకు ఓపిక ఉంటే రోట్లో కూడా వేసుకుని దంచుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మరీ మెత్తని పొడిగా కాకుండా సన్నని రవ్వల పొడిగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని విడదీసి ఇందులో వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను. ఈ పొడి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాము. దాని బదులు ఇటువంటి ఈ మునగాకు కానీ కరివేపాకు కానీ ఈ చక్రముని ఆకు అదేనండి మల్టీవిటమిన్ ఆకుతో కానీ ఇలా పొడి చేసుకుని పెడితే పిల్లలకి చాలా మంచిది. ఈ పొడిని వేడివేడి అన్నంలో ఒక చెంచాడు వేసుకొని ఒక చెంచాడు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, ఈ పొడిని ఏదైనా కూరలో చేసుకున్నప్పుడు అందులో ఈ పొడిని కూడా వేసుకుంటే రుచిగా ఉంటాయి. ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చు. నా వీడియో చూశారు కదా, నేను చేసిన పద్ధతిలో చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.